Revanth Reddy ముఖ్యమంత్రి కావడం brs పార్టీకి ఇష్టం లేదు. brs పార్టీకి ఇష్టం ఉందా లేదా, brs పార్టీకి రేవంత్ రెడ్డి నచ్చాడా లేదా, ఇది కాదు సమస్య. ప్రజలు మ్యాండేట్ ఇస్తారు. ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని గెలిపించాలి, ఎవరిని ఓడించాలి, ఎవరిని ప్రతిపక్షంలోకి నెట్టాలి, ఎవరిని అధికారంలోకి తీసుకురావాలనేది ప్రజల ఇష్టం, ప్రజల తీర్పు. అది ప్రజల తీర్పును గౌరవించవలసిన బాధ్యత ఆ పార్టీకి ఉంటుంది. ఏ పార్టీకైనా సరే ఓడిపోయిన వాళ్ళు కూడా ప్రజల తీర్పును గౌరవించాలి, గెలిచిన వాళ్ళు కూడా ప్రజల పట్ల అంతే గౌరవంతో ఉండాలి. ఇది సాధారణమైన సూత్రం. అయితే BRS party working president KTR తన సహనాన్ని పూర్తిగా కోల్పోతున్నట్టు కనిపిస్తుంది. ఏమిటి, 18 నెలలు గడిచిపోయింది, congress పార్టీలో గొడవలు లేవు, congress ప్రభుత్వం ఇట్లా సుస్థిరం కావడం ఏంటి, స్టేబుల్ గవర్నమెంట్ కావడం ఏంటి, స్టేబుల్గా గవర్నమెంట్ నడవడం ఏంటి, మీ పార్టీకే అనేక తగాదాలు రావాలి congress లో, అవి ఏమీ కనిపించట్లేదు. హైకమాండ్కు చాలామంది వెళ్ళి ఫిర్యాదులు చేయాలి, రేవంత్ రెడ్డి పదవిని తీసి పారేయాలి, రేవంత్ రెడ్డిని ఆ సీఎం పోస్ట్ నుంచి పీకి పారేయాలి అర్జెంటుగా. ఇది ktr ఆకాంక్ష, అనేది ఆయన బలమైన కోరిక. ktr కోరుకుంటేనో, kcr కోరుకుంటేనో, మరొకరు కోరుకుంటేనో ముఖ్యమంత్రిని మార్చాలి, మార్చకూడదనే విషయాలు ఏవి కూడా హైకమాండ్కు సంబంధం లేదు. హైకమాండ్ నిర్ణయించినప్పుడే అవన్నీ జరుగుతాయి. సో 2028 వరకు రేవంత్ రెడ్డికి ఆ పదవి, ముఖ్యమంత్రి పదవికి డోకా లేదని మనందరికీ తెలిసిపోయింది, brs పార్టీ కూడా తెలిసిపోయింది. అందువల్ల brs పార్టీ ఏంటంటే పాపం అధికారం కోల్పోయిన నాటి నుంచి మనం ఒకసారి గమనిస్తే వాళ్లకు క్షణమొక యుగంగా గడుస్తుందండి. అంటే వాళ్ళు అనుభవించిన వైభోగం అనండి, లేకుంటే చుట్టూ మంది మార్బలం అండ్ పోలీసుల రక్షణ, ప్రోటోకాల్ అన్నీ చాలా, అంటే గతంలో ఎవరు ఏ ముఖ్యమంత్రి కానీ అండ్ మంత్రులు కానీ అనుభవించినంత సౌకర్యాలు, అనుభవించినంత ఏమంటాం ఒక రాచరికపు పోకడలు, ఇవన్నీ కూడా అనుభవించిన వాళ్ళు ఎవరంటే brs నాయకులే. kcr కావచ్చు, ktr కావచ్చు, హరీష్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళందరూ కూడా అటువంటి వైభోగాన్ని వాళ్ళు చూశారు. ఇప్పుడైతే ఆ వైభోగం ప్రతిపక్షంలోకి వెళ్ళగానే కోల్పోయారో ఇక అక్కడి నుంచి క్షణం ఒక యుగంగా గడుస్తుంది. ఎందుకు ఈ మాట నేను ఖచ్చితంగా చెప్పగలనంటే, మీరు చూడండి, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ktr ఆయన ఎంత బాధ్యతారహితంగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డిని తిడుతున్నాడో ఒకసారి చూద్దాం. అంటే చూద్దాం ఆయన ఏమేమి మాట్లాడి నేను డైరెక్ట్ చెప్తాను. నికృష్టుడు, ఎవరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్దేశించి నికృష్టుడు, నక్క పీనుగును ఇష్టపడుతుంది, పంది బురదను కోరుకుంటుంది, అండ్ పెండ పురుగు గొడ్ల చావడిని కోరుకుంటుంది, రోత డైలాగులు, 20 నెలల్లో ఏం పీకినవు, నువ్వు పీకేది ఏంది? మగాడివైతే లై డిటెక్టర్కు రా, లై డిటెక్టర్ పరీక్షకు రా మగాడివైతే. ఓ సినిమాలో దొంగతనం చేసి వెంటనే దొరికిపోయే బ్రహ్మానందం టైపులా అని అన్నాడు ktr. మాట్లాడే మాటలు ఇవన్నీ నేను మాట్లాడుతున్నాయి కావు. చిల్లర దొంగ, చీకటి బతుకు, కిట్టి పార్టీ ఆంటీ టైపు. చూడండి, కిట్టి పార్టీ ఆంటీ టైప్ అంటే ఎవరు? Revanth Reddy. అండ్ నీ బొంద, దౌర్భాగ్యుడు, అండ్ ఇది చెప్పు తీసుకొని కొడతా అని కోర్టు చెప్పింది నీకు. స్టేకు ఇంజక్షన్ ఆర్డర్కు కూడా నీకు తెలియదు. స్టే, ఇంజక్షన్ ఆర్డర్ ఈ రెండింటికి కూడా తేడా ఏంటో నీకు తెలియదు. చిల్లరగాడు, అంతరాష్ట్ర దొంగ, అంతరాష్ట్ర దొంగల ముఠ నాయకుడు, సంచులు మోసేటోడు, హౌలా, లోఫర్ రాజకీయాలు, నీకేం నొచ్చింది? మన్ను మశానం, వాడి బొంద, వాడి పీకేదేం లేదు, వాళ్ళ అయ్య కావచ్చు, తాత కావచ్చు, ఫుట్బాల్ ఆడుకుంటా పెద్ద పోటుగాని లెక్క మాట్లాడుతున్నాడు. బాకా పత్రికలు కొన్ని ఉన్నాయి, ఆయనకు భజన చేస్తున్నాయి. గల్లీ రౌడీ, ఢిల్లీకి పోయి సిల్లి మాటలు మాట్లాడుతున్నాడు. దగులు బాజీ, లుచ్చ, లఫంగా, అండ్ ఇంకా అనేకమైన తిట్ల దండకంతో ktr తన పరువును పోగొట్టుకుంటున్నాడు. ktr అమెరికాలో ఇక్కడ చదువుకున్నాడు, అమెరికాలో కూడా చదువుకున్నాడా లేకుంటే అటు ఉద్యోగం చేశాడా మనకు తెలియదు, కానీ అమెరికా రిటర్న్ ఆయన. మరి అమెరికాలో నేర్చుకున్న సంస్కృతి ఏంటో మనకు తెలియదు. గొప్ప పండితుడైన మరి kcr దగ్గర ఆయన తీసుకున్న శిక్షణ ఏంటో తెలియదు. ఇప్పుడు kcr దగ్గర శిక్షణ తీసుకోవాలి కదా, అంటే ఉద్యమకాలంలో వచ్చాడు ఆయన అరౌండ్ 2007-8 ఆ ప్రాంతాల్లో. సరే, ఆయన ఎప్పుడు వచ్చాడనేది పక్కన పెడితే ఆయన తెలంగాణ ఉద్యమం నుంచి ఉన్నాడు. సో kcr శిక్షణ ఇచ్చి ఉంటాడు. సో kcr ఇటువంటి శిక్షణ ఇచ్చాడా? ఇంత తీవ్రమైన పదజాలంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని తిట్టొచ్చా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేటీఆర్కు, రేవంత్ రెడ్డికి కేసీఆర్కు మధ్య వ్యక్తిగతమైన గొడవలేమీ లేవు, వ్యక్తిగతమైన పంచాయతీలు ఏమీ లేవు, పొలం గట్ల తగాదాలు ఏమీ లేవు. రాజకీయంగా brs పార్టీని ఓడించి congress పార్టీ అధికారంలోకి వచ్చింది. congress పార్టీని ప్రజల అధికారంలోకి తీసుకొచ్చారు. సో ఇక్కడ రేవంత్ రెడ్డిని పట్టుకొని నువ్వు లుచ్చా, నువ్వు లఫంగా, నువ్వు లోఫర్, నువ్వు హౌలా, నీకేం తెలియదు, నీకు చదువు రాదు, నీకు అది రాదు, ఇది రాదు, ఈ రకమైన ధోరణి ఇది రాజకీయాల్లో సరైనది కాదు. అండ్ తెలంగాణ సమాజం సహించదు. తెలంగాణ సమాజం ఇటువంటి తిట్లను కానీ, ఇటువంటి దూషణలను కానీ వ్యక్తిగతంగా ఇంత నీచంగా మాట్లాడడానికి కూడా తెలంగాణ పౌర సమాజం సహించే అవకాశం లేదు నాకు తెలిసైతే. ఎందుకంటే రాజకీయంగా కొట్లాడండి, మీకు congress ప్రభుత్వం పైన మీరు పోరాడాలి, రైట్. congress ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాడాలి, పోరాడండి, ఎవరు కాదనరు. congress ప్రభుత్వం ఏ ఏ ఇష్యూస్లో విఫలమైందో దాన్ని ప్రజల్లోకి వెళ్ళి మీరు పోరాటాలు చేయండి, ఉద్యమాలు చేయండి, రాస్తారోకోలు చేయండి, లేకపోతే ధర్నాలు చేయండి, ఇంకేదైనా చేయండి, ఉద్యమ రూపం ఏదైనా సరే మీరు ఏదైనా చేయండి. కానీ వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డిని పట్టుకొని ఆ రకంగా తిట్టడం వల్ల తనకున్న ఆగ్రహం, తనకున్న ఆక్రోశం, తనకున్న అసహనం, తాము అధికారంలో లేము అనే ఒక బెంగ, ఇవన్నీ కూడా బయట పెట్టుకుంటున్నట్టు అవుతోంది, బయట పెట్టుకున్నట్లుగా అవుతోంది. మామూలుగా అయితే అంతకుముందు కూడా ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. మనం వాళ్ళిద్దరి మధ్యలో కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ ఈ రకమైన తిట్లను మనం చూడలేదు. రాజశేఖర రెడ్డిని చంద్రబాబు నాయుడు అంత తీవ్రమైన పదజాలంతో దూషించలేదు, లేదా చంద్రబాబు నాయుడిని రాజశేఖర రెడ్డి దూషించినట్లుగా కూడా మనకు తెలియదు. ఒక కొత్త సంప్రదాయానికి ktr శ్రీకారం చుడుతున్నాడేమోనన్న అనుమానం కూడా నాకు కలుగుతోంది. కొత్త సంప్రదాయం అంటే తిట్టడమే. రేవంత్ రెడ్డిని లుచ్చా, లఫంగా, దొంగ అంటే బహుశా ఇప్పుడు మరి తీన్మార్ మల్లన్న లేకపోతే మరికొంతమంది ఎవరైతే ఇటువంటి పదాలు వాడుతుంటారో, ఈ రకమైన భాష మాట్లాడుతుంటారో, బయట చాలామంది మాట్లాడుతుండొచ్చు. గొర్రెలు కాసుకుంటోళ్ళు, బర్రెలు కాసుకునే వాళ్ళు, అండ్ లేకపోతే ఇతరత్ర గ్రామీణ ప్రాంతాల్లో ఉండే కళ్ళు దుకాణం దగ్గర తాగుతూ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎవరైనా అట్లాంటి విషయాలు, ఇట్లాంటి పదాలు, ఇట్లాంటి మాట్లాడవచ్చు, మనకేమి అభ్యంతరం లేదు. కానీ ktr ఒక మాజీ మంత్రి ప్లస్ ఇప్పుడు ఒక ప్రతిపక్ష పార్టీకి, ప్రధాన ప్రతిపక్ష పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యి ఉండి కూడా బాధ్యతారహితంగా ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం అనేది ఇది సమంజసం కాదు. దీనివల్ల brs పార్టీకి మైలేజ్ రాదు. ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, అంటే ఏం మాట్లాడారు బాయ్ ktr సూపర్ అని అనుకుంటాం. కానీ అది కొంతసేపే, అది వెరీ కొన్ని నిమిషాలు కూడా ఉండదు. అది ఆ కిక్కు దిగిపోతుంది. ఆ మరుక్షణంలో, మరో నిమిషంలో ఆ కిక్కు దిగిపోతుంది. చప్పట్లు కొడుతుండొచ్చు జనాలు, లేదా అక్కడున్న ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ఎవరంటే వాళ్ళు ktr సూపర్ మాట్లాడా బామని చప్పట్లు కొట్టచ్చు. కానీ అది ఎంతోసేపు నిలవదు, కొద్దిసేపే ఉంటుంది ఆ కిక్కు. ఆ తర్వాత మళ్ళీ మర్చిపోతారు వాళ్ళు. కనుక మీరు సైద్ధాంతికంగా, విధానపరంగా congress ప్రభుత్వంతో పోరాడండి, congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పోరాడండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఈ రకంగా వ్యక్తిగతమైన పగ ద్వేషాలు ఉన్నట్టు, ఏదో ప్రతీకార వాంఛతో రగిలిపోతున్నట్టు, అంటే మా అధికారాన్ని లాగేసుకున్నాడు అనే అది మనకు కనిపిస్తోంది విజిబుల్గా. అధికారంలో మేము ఉండాలండి పర్మనెంట్గా, మధ్యలో ఈ రేవంత్ రెడ్డి ఏమిటి, congress ఏమిటి, రావడం ఏంటి, ఇది వాళ్లకు షాకింగ్గా ఉంది. brs పార్టీకి చాలా షాకింగ్గా ఉంది. కనుక వాళ్ళు ఇది చాలా సందర్భాల్లో మిగతా నాయకులు లైక్ హరీష్ రావు కావచ్చు, మిగతా వాళ్ళు కానీ ఈ టోన్లో మాట్లాడినట్టు మనకు కనిపించలేదు. బట్ ktr గడిచిన కొద్ది రోజులుగా మనం గమనిస్తే చాలా దారుణంగా మాట్లాడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇది బహుశా ఆ పార్టీలో కూడా చాలామంది ktr వైఖరిని వ్యతిరేకిస్తున్నట్టుగానే మనకు తెలుస్తుంది. Thank you very much.